నమస్తే రైతులందరికీ, ఇండియన్ అగ్రికల్చర్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మన అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల టమాటా బాక్స్ ధర 20 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 400 రూపాయల వరకు సూపర్ టాప్ పడింది నా. కానీ మార్కెట్ మొత్తం అంతా కూడా 100 రూపాయల నుండి 300 రూపాయల వరకు ఎక్కువగా జరుగుతున్నది అనమాట. ఇక్కడ 24 gold tomato crop special liquid ఎవరికైనా కావాలంటేనా తంబళ్ళపల్లి, గుర్రంకొండ, ముదివేడు, అంగళ్ళు, అదేవిధంగా కలకడ ఈ రైతన్నలకు వచ్చేసి ఈరోజు బుక్ చేసుకుంటే ఈరోజే ఆ ప్రోడక్ట్ అయితే నేను అందించగలను. ఇంకా మహారాష్ట్ర నారాయణగావ్ టమాటా మార్కెట్లో ధరలు మనం గమనించినట్లయితేనా 20 కేజీల బాక్సు ధర అయితే పెరిగింది. బాక్స్ మీద వచ్చేసి 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు ధర అయితే పెరిగినది. దీనికి గల కారణం ఏమంటేనా వర్షాలు అనేది ఎక్కువగా పడినాయన. సో ఆల్మోస్ట్ వచ్చేసి మనకు కూడా చాలామంది రైతన్నలు నాకు చెప్తున్న సమాచారం ఏమంటేనా ఈ నాలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఎక్కువగా పడినాయి. సో ధరలు అయితేనా ఉండేదానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. మహారాష్ట్ర దాదాపు వచ్చేసి సెప్టెంబర్లో భారీ వర్షాలు పడినాయి, ఆగస్టులో కూడా భారీ వర్షాలు పడినాయి. అదేవిధంగా అక్టోబర్లో వచ్చేసి తమిళనాడు కానీ, అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ అతి భారీ వర్షాలు కురిసినాయి. నవంబరు, డిసెంబర్లో వచ్చేసి సరుకులు షార్టేజ్ వచ్చేదానికి అవకాశం అయితే ఉండదన్నమాట. సో ఇది సమాచారం. పంటలు జాగ్రత్తగా కాపాడుకోండి. ధరలు అయితే ఉండేదానికైతే గట్టిగా అవకాశం అయితే ఉండాలి. Thank you రైతులందరికీ. మదనపల్లి అప్డేట్తో మీ ముందుకుంటాను. ఇట్లు మీ హరినాథ్ రెడ్డి, ఇండియన్ అగ్రికల్చర్ ఛానల్ నుండి.